డబుల్ ఇస్మార్ట్ ను ఇస్మార్ట్ శంకర్ కు మించేలా తెరకెక్కిస్తున్నాడు పూరి జగన్నాథ్. తాజాగా ఈ సినిమా నుంచి సెకండ్ లిరికల్ సాంగ్ రిలీజ్ చేయగా ఊర మాసుగా ఉంది. అయితే ఈ పాటలో కేసీఆర్ సార్ పాపులర్ డైలాగును కూడా వాడుకున్నారు. Young and energetic star Ram Pothineni, dynamic and dashing director Puri Jagannadh combination లో వస్తున్న లేటెస్ట్ సినిమా డబుల్ ఇస్మార్ట్. గతంలో సూపర్ హిట్ గా నిలిచిన ఇస్మార్ట్ శంకర్ సినిమాకు సీక్వెల్ గా వస్తున్న ఈ సినిమాపై అంచనాలు గట్టిగానే ఉన్నాయి. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసిన పూరి ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ తో బిజీగా ఉన్నాడు. ఆగస్టు పదిహేనున ఈ సినిమా రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే బిజినెస్ డీల్ కూడా క్లోజ్ చేశారు. ఈ సినిమా థియేట్రికల్ రైట్స్ ను హోల్సేల్ గా యాభై నాలుగు కోట్లకు అమ్మేశారు పూర్తి చార్మి. మరోవైపు ప్రమోషన్స్ కూడా స్పీడ్ చేశాడు పూరి. ఇప్పటికే రిలీజ్ అయిన స్టెప్ మార్ సాంగ్ కు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇక ఇప్పుడు సెకండ్ లిరికల్ సాంగ్ రిలీజ్ చేశారు. మార్ ముంత చోడ్ చింత అంటూ ఊర మాస్ లిరిక్స్ తో ఈ సాంగ్ ఉంది. కేసీఆర్ సార్ పాపులర్ డైలాగ్ ఏం చేద్దామంటావు మరి అంటూ రచ్చలేపారు. ఎంజాయ్ పండుగ అంటూ ట్రెండింగ్ క్యాచీ పదాలతో మణిశర్మ ఇచ్చిన మాస్ ట్యూన్ కు మాస్ ఆడియన్స్ పండగ చేసుకునేలా ఉంది. ఇస్మార్ట్ శంకర్ సినిమాకు super hit songs, extraordinary B G M ఇచ్చారు మణిశర్మ. ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ కు సైతం అదిరిపోయే ట్యూన్స్ ఇస్తున్నాడని చెప్పాలి. మరి మార్ముంత చోడ్ చింత పాటకు కాసర్ల శ్యామ్ సాహిత్యం అందించగా రాహుల్ సిప్లిగంజ్, కీర్తన శర్మ ఆలపించారు. ఇక ఈ పాటలో Ram energy heroine Kavya Thapar glamour మాత్రం మామూలుగా లేదు. మొత్తంగా డబుల్ ఇస్మార్ట్ మాత్రం ఊర మాసుగా రాబోతుందనే చెప్పాలి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.